మనిషి యొక్క జీవనమే చాలా పెద్ద విచిత్రం. ఇలా జన్మను పొందగానే అలా ఒక ముసుగును వేసుకుంటాడు. మనిషి జన్మించగానే తన బంధాలు ఆరంభమవుతాయి. అన్నదమ్ములు మరియు అక్క చెల్లెళ్లలో సర్వశ్రేష్టంగా ఉండటం, ఒకరికన్నా ఒకరు ముందుండటం. ఆ తర్వాత గురుకులానికి వెళ్తారు. అక్కడ అందరికన్నా ముందుండాలి, బాగుండాలి అని అనుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు అక్కడి నుంచి బయటకొచ్చి ఈ సమాజంలో అందరికన్నా ఎక్కువ ధనాన్ని సంపాదించడం కోసం ఆలోచన మొదలు పెడతారు. అది ఒకవేళ రణమైనా లేక కళైనా ఈ ఆలోచన తన వెంటే ఎప్పుడూ ఉంటుంది. ఒకవేళ ఈ ఆలోచనతో మనం ఇవన్నీ చేయాలనుకుంటే మనం ఒకరికొకరు సహాయం చేయాలనే ఆలోచన ఎందుకు చేయకూడదు? అది ఎలాంటి ఆలోచన అంటే అందులో ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా విజయం మాత్రం అందరిది అయి ఉండాలి. అలా అందరిలో మీ ప్రేమని పంచుతూ ఉండండి. ఇలాగే ఆనందాన్ని పంచుతూ ఉండండి. అలాగే నాతో ప్రేమగా చెప్పండి, రాధా కృష్ణ.